హాయ్, హలో, నమస్తే, welcome to horticulture show. Present మనం నెక్లెస్ రోడ్లోని హార్టికల్చర్ షో దగ్గర ఉన్నాం. ఇండియాలోని 15th horticulture show. ఇక్కడ రకరకాల మొక్కలు ఉన్నాయి. 3 నుంచి అంటే 3 రూపాయల నుంచి 16 లక్షల విలువ చేసే మొక్కలు ఇక్కడ ఉన్నాయి. సో ఇప్పటివరకు అంటే ఇక్కడ ఉన్న స్టాల్స్ అయితే 116 ఉన్నాయి. మరి స్టాల్స్ అన్ని కూడా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క వెరైటీలు ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, బ్యాక్గ్రౌండ్ కూడా చాలా బాగా మొక్కలు కనిపిస్తున్నాయి. మరి ఈరోజు మొక్క నాటితే రేపటి బంగారు భవిష్యత్తుకి పునాది అని చెప్పేసి మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా ఇక్కడ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించడం జరిగింది. 5 రోజుల పాటు జరుగుతోంది. ఈరోజు ఇది లాస్ట్ రోజు. రకరకాల మొక్కలు కొనటానికి ఇంట్రెస్ట్ చూపి చాలామంది వచ్చి కొనుక్కోవడానికి చూస్తున్నారు. ఇక్కడ మొక్కలు కూడా అన్ని మొక్కలు ఉన్నాయంటే ఒక్కొక్కటి ఆకుకూరల్లో ఎన్ని రకాలు ఉన్నాయి ఆకుకూరలు, అలాగే వాటికి సంబంధించిన విత్తనాలు, అలాగే కూరగాయలు చూసుకుంటే మనము కూరగాయల్లో ఎన్ని రకాలు ఉన్నాయి అన్ని రకాలు, అలాగే వాటికి సంబంధించిన విత్తనాలు, అలాగే ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్, ఇలాంటి అన్ని మొక్కలు కూడా మనకి ఇక్కడ దర్శనమిస్తున్నాయి. సో ఆ మొక్కలన్నీ కూడా మీ అందరికీ చూపించే ప్రయత్నం చేస్తాను, పదండి. సో ఇందాక మనం మొదట్లో మాట్లాడినప్పుడు నేను ఏ ఏ మొక్కల గురించి చెప్పాను అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, డ్రాగన్ ఫైకస్ ఈ మొక్క పేరు చూస్తున్నారు కదా. చూడ్డానికి ఒక ఏనుగు ఒక మొక్కను మోస్తున్నట్టు మనకి విజువల్లో కనిపిస్తుంది. అక్షరాల ఈ మొక్క కాస్ట్ వచ్చేసి 1,40,000. సో ఇక్కడ వెనకాల కూడా చాలా వరకు మొక్కలు ఉన్నాయి, ఇండోర్ అండ్ అవుట్డోర్. బేసిక్గా మన మొక్కలు అనేది ప్లాస్టిక్ తొట్లలో అలాగే నార్మల్ తొట్టిలో పెట్టేస్తాం. కానీ ఇక్కడ చూసారా, చాలా నేటివిటీకి దగ్గరగా చాలా న్యాచురల్గా మనం అంటే కొబ్బరి పీసుతో ఒక జూట్ బ్యాగ్స్ అయితే ఎలాంటివి అయితే ఉంటాయో సో అక్కడ చూస్తున్నారు కదా ఇక్కడ విజువల్స్లో. సో చాలా న్యాచురల్గా ఒక జూట్ బ్యాగ్స్ అవి చూసి ఉంటాం మనం. బట్ ఒక కొబ్బరి పీసుతో ఇగో ఇలా ఇలా చేసి అందులో ఒక ఎరువు అంటే మనకు ఒక చక్కటి మొక్క మనకు కనిపిస్తుంది కదా. సో చూడ్డానికి ఎంత అయితే అట్రాక్టివ్గా ఉన్నాయో సో అంతే త్వరగా అంటే మన ఇంటి చుట్టూ ఎప్పుడు ఇలాంటివే ఉండాలి, ప్లాస్టిక్ని బ్యాన్ చేయాలి అనే నినాదంతో ఇప్పటివరకు మన ఇండియా చాలాసార్లు గొంతెత్తి మాట్లాడడం జరిగింది. కానీ ఇక్కడ చూస్తుంటే అది నిజమే అనిపిస్తోంది. నిజమే కాదు, నిజమే. ఇంకా ఇలాంటి బోల్డ్ మొక్కలు మీ అందరికీ చూపిస్తాను, పదండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మొక్క పేరు ఫైకస్ లిజిస్టోమియా గోల్డ్. సో ఈ మొక్క కాస్ట్ వచ్చేసి అక్షరాల 3 లక్షలు. ఇది కొన్ని ఇయర్స్ మొక్క అని చెప్తున్నారు వీళ్ళు. ఇలాంటి మొక్కలు ఒక 30 ఏళ్ళ నుంచి ఉన్న మొక్కలు. ఇప్పుడు ఈ మొక్క జీవితకాలంలో ఇప్పటి వరకు 35 ఇయర్స్ కంప్లీట్ చేసుకుంది. సో మనం ఇక్కడ వెనకాల కూడా చూస్తున్నాం కదా, ఈ మొక్క వచ్చేసి ఆలివ్. సో మనకి ఆలివ్స్ తెలుసు, బట్ ఆలివ్ ఒక మొక్క పేరు కూడా ఉంటుందని ఇప్పుడే నాకు కూడా తెలిసింది. చూస్తున్నారు కదా, మొక్క పేరు ఆలివ్. ఈ మొక్క అక్షరాల 2 లక్షలు. ఈ మొక్క జీవితకాలం ఇప్పటికీ ఉండి 75 ఇయర్స్. 75 ఇయర్స్ నుంచి ఈ మొక్క ఇక్కడుంది. ఇలాంటి మొక్కలు బోల్డ్ ఉన్నాయి ఇక్కడ. ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క స్పెషాలిటీ. అలాగే మనం ఫామ్ హౌస్లో కానీ ఎక్కడైనా చాలా పెద్ద ప్లేసెస్లో కానీ అంటే షోకేస్కి ఇలాంటి ల్యాండ్స్కేపింగ్కి ఈ మొక్కలు చాలా బాగుంటాయి. ఇంకొకటి ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క స్పెషాలిటీ ఉన్నట్టే. సో ఇక్కడ మనం కింద కూడా మొక్క చూస్తున్నాము. సో ఈ మొక్క మీకు చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, ఈ మొక్క యాక్చువల్గా ఈ మొక్క పేరు స్నేక్ ప్లాంట్ అంటారు. సో ఎక్కడైతే మన ఇంటి ముందైతే పెట్టుకుంటామో, అంటే ఇప్పుడు పొలాలలో కానీ ఎక్కడన్నా ఇల్లు ఉన్న వాళ్ళు కానీ దూర ప్రాంతాలలో ఉన్న వాళ్ళు కానీ చాలామంది అంటే పాములు బెడద ఉండకుండా ఈ మొక్క పెట్టుకోవడం జరుగుతుంది. అది కూడా ఇంటికి గుమ్మం ఎదురుగా పెట్టుకుంటే ఒక పాజిటివ్ ఎనర్జీ, అలాగే ఏదైతే మనకి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అదంతా ఈ మొక్క తీసుకుంటుంది అనేది నమ్మకం. ఇదే నిజమని చాలామంది నమ్ముతారు. సో ఇలాంటి మొక్కలు బోల్డ్ ఉన్నాయి. లక్ష్మీ ట్రీ, అలాగే గుడ్ లక్ మొక్కలు, ఇలాంటి బోల్డ్ మొక్కలు అవన్నీ మీకు చూపిస్తాను పదండి. సో మొక్కల్లో ఇన్ని వెరైటీస్ ఉన్నాయా అంటే నిజంగా ఉన్నాయి. సో చెప్పడం కంటే చూపించడంలో ఉన్న థ్రిల్లే వేరు. యాక్చువల్గా ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక ఫ్లవర్ వాస్లో మనం ఫ్లవర్స్ ఏ విధంగా అయితే పెట్టుకుంటామో హాల్లో, షోకేస్లో, కానీ ఇక్కడ ఒక చెట్టునే ఒక ఫ్లవర్ వాస్లా తయారు చేశారు. సో ఈ చెట్టును ఎంత జాగ్రత్త పెంచారో చూస్తుంటేనే అర్థమైపోతుంది. ఈ మొక్క పేరు పొడోకార్. ఇది అక్షరాల కాస్ట్ వచ్చేసి 1.25. సో చూస్తున్నారు కదా, వాళ్ళు ఎంత అంటే లోపటి నుంచి, అంటే ఆ మొక్క చిన్నప్పటి నుంచి ఆ మొక్క దశ నుంచి పెరిగేదాకా వాళ్ళు ఒక యూనిటీగా ఒక్కొక్కటి ఏ విధంగా తిరగాలి అనేది ఒక్కొక్క దగ్గర తాళ్ళు కట్టడం జరిగింది. సో ఈ మొక్క జీవితకాలం కూడా చాలా ఎక్కువే ఉంటుంది. ఎందుకంటే చూస్తుంటేనే అర్థమైపోతుంది. ఇలాంటి మొక్కలు కూడా ఇక్కడ బోల్డ్ ఉన్నాయి. సో చిన్న చిన్న అంటే ఒక చిన్న చెట్టుకి పెద్ద పెద్ద ఫ్లవర్స్ కానీ, పెద్ద పెద్ద అలాగే ఆరెంజెస్ కానీ, ఇలాంటివన్నీ వెరైటీ మొక్కలు. సో పెద్ద మొక్కకి ఇలా కాకుండా ప్లేస్ని ఆక్యుపై చేయకుండా ఒక చిన్న మొక్క నుంచి చాలా ఎక్కువ పండ్లు కానీ కూరగాయలు కానీ అలాంటి మొక్కలు కూడా ఇక్కడ బోల్డ్ ఉన్నాయి. మీకు వాటికి సంబంధించి అంటే సీడ్స్ కూడా చూపిస్తాను మీకు. అలాగే ఇప్పుడు మొక్కలు ఎవరైనా జనరల్గా కొంటూ ఉంటారు, వాళ్ళకి సో క్యారీ చేయడానికి కూడా వీలు లేకుండా అంటే ఇక్కడ ఒక బుట్టలు పెట్టుకొని చాలామంది ఆడవాళ్ళు ఆ మొక్కలైతే కస్టమర్ ఎవరైతే కొన్నారో అవన్నీ ఒక బుట్టలో మోసుకొని అది కూడా వాళ్ళకి ఒక ఉపాధి లభించిందనే చెప్పాలి. చెట్టుని తీసుకోవటమే కాదు, ఆ చెట్టుకు తగ్గ ఒక అంటే ఒక క్యూట్గా అలాగే ఒక తొట్టులు అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఇప్పుడున్న డిజైన్స్లో అన్నీ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. అంటే ఏది ఇక్కడ దొరకదు అని అయితే లేదు, ఇక్కడ అన్నీ చూపించే ప్రయత్నం చేస్తాను పదండి. సో ఇక్కడ చూసారు కదా ర్యాబిట్. సో చూడడానికి చాలా అందంగా ఉంది. బట్ మనమైతే షోకేస్లో ఏ విధంగా అయితే పెట్టుకుంటామో, బట్ ఇక్కడ చూసారు కదా ఒక గ్యాప్, ఈ గ్యాప్లో మనకి ఇండోర్ ప్లాంట్ ఒకటి పెట్టుకుంటే ఇంటికి చాలా లుకింగ్ వైజ్ చాలా బాగుంటుంది. సో ఇలాంటి వెరైటీస్ కూడా ఇక్కడ అన్ని చాలా ఉన్నాయి. సో మొక్కలు తొట్టిలోను మాత్రమే కాదు, ఇలా క్యూట్గా తయారు చేసిన వాటిల్లో కూడా మనం హాల్లో పెట్టుకుంటే ఆ వ్యూ కూడా చాలా బాగుంటుంది. సో ఇంట్లో షోకేస్గా పెట్టుకోవడానికి కూడా ఇక్కడ బోల్డ్ ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, చిన్నపిల్లలు నార్మల్గా ఆడుకోవడానికి ఒక చిన్న చిన్న టాయ్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. కరోనా వచ్చిన తర్వాత జనాల్లో అంటే 3 years back నుంచి ఇప్పటివరకు చాలా అవేర్నెస్ వచ్చింది. సో టెర్రస్ గార్డెనింగ్, అలాగే మనకున్న కొద్దిపాటి అంటే అపార్ట్మెంట్స్లో ఉన్నా కానీ కొద్దిపాటి స్థలంలో మొక్కల్ని నాటుకోవటం, అలాగే ఓన్గా ప్రిపేర్ చేసుకొని వాటితోనే వండుకొని తినటం ఇలా జరుగుతూ ఉంది. చాలా వరకు మనం చూసాం. సో ఇక్కడ చూసారా, ఇందాక మీకు చెప్పాను, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ సీడ్స్ రూపంలో మనకు దొరుకుతున్నాయి. సో ఎన్ని కూరగాయలు ఉన్నాయో అన్ని కూరగాయల సీడ్స్ ఇక్కడ ఉన్నాయి. కూరగాయలు మాత్రమే కాదు, తీగల్లాంటి కూరగాయలు కూడా ఇక్కడ మనకి దర్శనమిస్తున్నాయి. సో తీగజాతి కూరగాయలు మనకు కనిపిస్తున్నాయి. కాకరకాయ, సొరకాయ, అలాగే సో చిక్కుడుగాయ ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇంట్లోకి కావాల్సినవన్నీ కూడా ఇక్కడ దర్శనమిస్తున్నాయి. ఇంకా చాలామందికి ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. బట్ ఇక్కడ ఫ్లవర్స్ కూడా రకరకాల ఫ్లవర్స్ విత్తనాలు ఇక్కడ మనకి దొరుకుతున్నాయి. సో మొక్క నాటుకోవటానికి కావాల్సిన ఇన్స్ట్రుమెంట్స్, పరికరాలు కూడా ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి.
సో ఒక మొక్క నాటిన దశ నుంచి చివరి అది ఎదిగే వరకు కావాల్సిన పరికరాలను కూడా ఇక్కడ మనకి అందుబాటులో ఉన్నాయి. సో టెర్రస్ గార్డెనింగే కాదు, సో ఇంటికి షోకేస్గా మనం ఒక ఇంటిని మొక్కలతోటే మార్చగలం గ్రీనరీగా అనేది ఎంత నిజమో. సో ఇక్కడ ఒక చిన్న చిన్న పాట్స్లో కూడా ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోవడం జరుగుతుంది. అలాంటి ఇండోర్ ప్లాంట్స్ కూడా ఇక్కడ చాలా ఉన్నాయి. అవి మీకు చూపించే ప్రయత్నం కూడా చేస్తాను నేను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో చెప్పాను కదా ఇండోర్ ప్లాంట్స్ అంటే మొక్కలు బయట ఉండటం ఎంత బాగైతే కనిపిస్తుందో మనకి ఆక్సిజన్ అనేది అక్కడి నుంచే దొరుకుతుంది. బట్ మనం ఇంట్లో కూడా ఆక్సిజన్ని నేరుగా తీసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్. సో ఈ ఇండోర్ ప్లాంట్స్ వచ్చేసి ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంది. ఈ మొక్క చూస్తున్నారు కదా, సో ఈ మొక్క పేరు గుడ్ లక్, గుడ్ లక్ మొక్క. సో ఇది వచ్చేసి ఇంట్లో మనకి పెట్టుకుంటే ఒక గుడ్ వైబ్స్ క్రియేట్ చేస్తుంది అనేది చాలామంది నమ్మకం. సో ఇలాంటి మొక్కలు చాలా ఉన్నాయి ఇక్కడ. సో ఇప్పటివరకు మీకు చెప్పాను అంటే ఒక మొక్క కాస్ట్ వచ్చేసి 3 రూపాయల నుంచి 16 లక్షల విలువ చేసే మొక్కలు కూడా ఇక్కడ మనకి దర్శనం వచ్చాయి. ఇందాక మీరు చూశారు. సో ఇలాంటి మొక్కలు కూడా చాలా ఉన్నాయి. బేసిక్గా అంటే మనకి ప్లేస్ లేనప్పుడు కూడా ఇలాంటి చిన్న చిన్న పాట్స్ పెట్టుకొని చాలా అంటే లుక్ వైజ్ కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి. చాలా స్టేట్ నుంచి కూడా మొక్కలు మనకి అందుబాటులో ఉన్నాయి. చాలా వరకు అయితే చూస్తుంటే కూడా మనకి చాలా అందంగా కనిపిస్తున్నాయి. సో ఇవన్నీ కూడా ఇక్కడ దేశ విదేశాల నుంచి రావడం జరిగింది. ప్రధానంగా వెస్ట్ బెంగాల్లోని డార్జిలింగ్, అలాగే కోల్కతా, ఢిల్లీ, హర్యానా అంటే ముంబై, బెంగళూరు ఇలాంటి స్టేట్స్లో కూడా ఇక్కడ మనకి దర్శనం ఇస్తున్నాయి. అలాగే నాగాల్యాండ్ అంటే కాటస్ వంటి అంటే ప్రత్యేకమైన మొక్కలు కూడా ఇక్కడ మనకి అందుబాటులో ఉన్నాయి. సో ఒక్కొక్క మొక్క జీవితకాలం కూడా ఒక 100 సంవత్సరాల మొక్క ఇలాంటివి మనం వింటాం. అంటే ఇప్పుడున్న వాటిలో చూసుకుంటే ఇప్పుడు మనకు అందుబాటులో ఉండటం వేరు, అప్పట్లో మనం చెట్లను నరికేసిన పరిస్థితి కూడా మనకు కనిపించింది. బట్ ఇప్పుడు మాత్రం జనాల్లో అవేర్నెస్ వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మా ఇల్లు ఒక నందన వనంలా ఉండాలి అనేది ప్రతి ఒక్క కుటుంబంలో అనుకుంటున్న మాట ఇది నిజం.
సో ఇక్కడ చూసారు కదా మొక్కలు ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయో. సో ఒక్కొక్క మొక్కకు ఒక్కొక్క పేరు కూడా ఉండడం జరిగింది. సో ఇప్పుడు ప్రకృతి ప్రేమికులు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరికీ ఒక పండగ వాతావరణం అని చెప్పాలి. సో ఇంకా చాలామందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మనతో ఇంకో పర్సన్ కూడా ఉన్నారు. మొక్కల్ని కొనడానికి ఎప్పుడే వచ్చారు, ఏంటి అనే విషయాలు తెలుసుకుందాం. హలో అండి, నమస్తే. మీ పేరు?
నా పేరు కిరణ్ అండి. మాది కాకినాడ, కాకినాడ గణపతి గార్డెన్స్. మా స్పెషల్ వచ్చేటప్పటికి చామంతి. ఇక్కడ ప్రతి చామంతి మొక్కలోని ఒకే ఒక మొక్క ఉంటుంది, కుండీలో ఒక మొక్క ఉంటుంది. ఇంత పెద్ద బాల్ అయినా ఒకే మొక్క. నెక్స్ట్ చామంతులు వచ్చేటప్పటికి మా దగ్గర 40 షేడ్స్ ఉన్నాయి. అంటే జనరల్గా పసుపు, తెలుపు అలా 4-3 రంగులు తెలుసు జనాలకి. కానీ ఇక్కడ వచ్చేటప్పటికి 40 షేడ్స్ ఉన్నాయి మన దగ్గర. Deep purple, dark purple, light purple, yellow, ఇలాగ 40 షేడ్స్ అంటే 40 కలర్స్ ఉన్నాయి. అదేవిధంగా మొక్క షేప్స్ వచ్చేటప్పటికి ఒక బుకేలాగా ఇవ్వడానికి ఉపయోగపడేది ఒకటి ఉంది. నెక్స్ట్ హ్యాంగింగ్ బాస్కెట్స్లో కూడా ఉన్నాయి. బాల్కనీ సిట్అవుట్స్లో పెట్టుకోవడానికి వీలుగా ఆ సైజులో కూడా ఉన్నాయి. నెక్స్ట్ ల్యాండ్స్కేపింగ్ వెరైటీ అని చెప్పి అది మనం లాన్స్లో వాటిలో పెట్టుకోవడానికి కూడా తయారు చేసి పెట్టాం. నెక్స్ట్ మేము ఇక్కడికి వచ్చి 5 ఇయర్స్ నుంచి వస్తున్నాం. మంచి రెస్పాన్స్ బాగుంది. మా దగ్గర అయితే కనుక చాలామంది మొక్కలు పట్టుకెళ్తున్నారు. విల్లాస్ నుంచి, నెక్స్ట్ టెర్రస్ గార్డెన్ చేసేవాళ్ళు, రెసిడెన్షియల్ వాళ్ళు చాలామంది పట్టుకెళ్తున్నారండి.
Thank you అండి. అంటే గత 5 సంవత్సరాలుగా అంటే చాలా వరకు ఇక్కడ పెట్టిన స్టాల్స్ కూడా చాలా బాగా, అంటే ఒక 40 రకాల ఫ్లవర్స్ కూడా ఉన్నాయని చెప్తున్నారు. సో చూస్తున్నారు కదా ఒక్కొక్క మొక్క ఎంత అందంగా అయితే మనకి ఇక్కడ కనిపిస్తుందో, రకరకాల కలర్స్లో కూడా మనకి దర్శనమిస్తున్నాయి. ఇంకొంతమందితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనం మాట్లాడదాం. ఇంకో కస్టమర్ కూడా ఉన్నారు. హలో అండి, నమస్తే.
నమస్తే.
హలో అండి, బాగున్నారా?
బాగున్నానండి.
ఓకే, సో మీరు కూడా ప్రకృతి ప్రేమికులా?
మొక్కలు ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి? ఎవరికైనా ఇష్టమే కదా.
అవును.
మీకైనా ఇష్టమే, నాకైనా ఇష్టమే, వాళ్ళకైనా ఇష్టమే.
ఓకే, అంటే ఎప్పుడు వచ్చారు మీరు?
మీకు ఇంత క్రౌడ్ చూస్తేనే మీకు అర్థం కావాలి. ఆఖరి రోజైనా కూడా ఎలా వస్తున్నారంటే, నేను మధ్యాహ్నం 3 గంటలకు వచ్చాను. అప్పటి నుంచి ఇక్కడే తిరుగుతున్నాను. కొన్ని మొక్కలు కొన్నాను.
ఓకే.
నేను ఎవ్రీ ఇయర్ వస్తానండి నర్సరీ మేళా కంటే. ఇయర్లీ 2 సార్లు జరుగుతుంది. ఈ ఆగస్టులో ఒకసారి అవుతుంది, ఈ మంత్లో ఒకసారి అవుతుంది ఎవ్రీ ఇయర్. నేను ప్రతిసారి వస్తాను. నేను అంటే నా బాల్కనీలో కానీ లేకపోతే కొంచెం చిన్న స్థలం ఉంది అందులో కానీ పెంచుకుంటూ ఉంటాను మొక్కలు.
Okay, nice nice.
So నాకు కూడా మొక్కలు ఇష్టమే. మొక్కలు పెంచడం వల్ల మనకు ఆనందమే కాదండి, పర్యావరణానికి కూడా ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు చాలామంది పెట్స్ని, యానిమల్స్ని పెంచుకుంటారు. అవి ఎలా పెంచుకోవడం సరదాయో దాటి వాటి వాళ్ళు దాంతో పాటు మొక్కలు కూడా పెంచుకోగలిగితే సరదాతో పాటు ప్రకృతికి మనం కొంచెం సాయం చేసిన వాళ్ళం అవుతాం. అంటే మన చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్లో పొల్యూషన్ తగ్గి ఆక్సిజన్ లెవెల్స్ కానీ మరొకటి కానీ పెరిగి బాగుండాలి అనుకుంటే ఎన్ని చెట్లు, ఎస్పెషల్లీ వేడి, ఈ భూతాపం తగ్గాలంటే ఎన్ని చెట్లు మొక్కలు పెంచుకోగలిగితే అంత మంచిది. పైగా ఈ మధ్య సిటీజీ అని, సిటీ టెర్రస్ గార్డెన్స్ అని ఒక ఉద్యమం కింద చేస్తున్నారు. చాలామంది ఇళ్లల్లో డాబాల మీద, బాల్కనీల్లోనూ లిటరల్గా ఒక రైతు చేసినంత వ్యవసాయం అంటే కూరగాయలు, పళ్ళు పండిస్తున్నారు. నేను కూడా ఒక సిటీజీ గ్రూప్లో మెంబర్ని. సో ఇది ఇంకా ఉద్యమంలాగా ఇంకా ఎక్కువయ్యి ఎంతమంది వాళ్ళ ఇంట్లో కావాల్సిన కూరగాయలు ఆర్గానిక్ పద్ధతిలో కెమికల్స్ వాడకుండా పండించుకోగలిగితే అంత ఆరోగ్యంగా ఉంటారు. నేను ఆల్రెడీ కొన్ని కూరగాయలు మా ఇంటి వరకు నేను పండించుకుని కెమికల్స్ వాడకుండా గో ఆధారిత ఎరువులతోటి సాయంతో పండిస్తున్నాను. ఇదే కొంచెం వ్యవసాయంలా కూడా చేయాలని ఒక కోరిక అయితే ఉంది. ఎప్పుడు చేయగలుగుతానో తెలియదు కానీ ప్రస్తుతానికైతే ఇలా చేస్తున్నాను. మీరందరూ కూడా అలా చేయగలిగితే బాగుంటుంది. Thank you. Thanks అండి.
Thank you అండి, ఒక మెసేజ్ ఇచ్చారు మీరు మాకు. సో మీ సిటీజీ ఈ ఉద్యమం కూడా ఇంకా చాలా వరకు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you so much. So వింటున్నారు కదా, సో ఇక్కడ కొన్న మొక్కలు కూడా చాలా కనిపిస్తున్నాయి. సో ఒక్కొక్క ప్రకృతి ప్రేమికులు కూడా వాళ్ళకి ఇష్టమైన మొక్కల్ని కొనుక్కోవడం జరుగుతుంది. సో ఒక్కొక్కరు కూడా అంటే టైమింగ్ తెలియకుండా ఆ మొక్కల్ని చూస్తూ వాళ్ళ ఇంట్లో మొక్కల్ని పెట్టుకోవడానికి ప్రకృతి ప్రేమికులు ఆ టైమే తెలియకుండా ఇంతసేపటి నుంచి ఇక్కడ ఈ హార్టికల్చర్ షోలో వాళ్ళు వాళ్ళకి ఇష్టమైన మొక్కను కొనుక్కుంటూ, అలాగే టెర్రస్ గార్డెనింగ్ కానీ ఏదైనా అంటే ఒక ఇప్పటివరకు ఇక్కడ చెట్లు కానీ మనకన్నీ ఇక్కడిక్కడ దర్శనమిస్తూ ఉంటాయి. బట్ మనమున్న ఏరియాలో చెట్లు తక్కువగా ఉన్నా కానీ సో మనకి కార్బన్ డైఆక్సైడ్ మనం వదిలేదు కాబట్టి సో మనం కార్బన్ డైఆక్సైడ్ మనం ఇన్హేల్ అవుట్హేల్ చేయడం కంటే మెయిన్ ఒక చిన్న మొక్క indoor plant or outdoor plant పెట్టుకుంటే మనకి ఆక్సిజన్ని కొనుక్కున్నట్టే లెక్క. రాబోయే రోజులు అలా ఉండకూడదన్నదే చాలామంది డ్రీమ్. సో ఇదే వాల్టి హార్టికల్చర్ షోలో అలాగే ప్రకృతి ప్రేమికుల పండగనే చెప్పాలి. కెమెరామెన్ రవితో అంజలి, సాక్షి టీవీ.